ఎలాగైందమ్మా? ఎత్తుకొని వెళ్ళావా ఏంటి? ఇన్ని రోజులు ఎందుకు పెళ్లి చేసుకోవాలి? శివాజీ వస్తాడనా ఏంటి?
వెతుక్కొని వెళ్ళావు కదమ్మా.
ఆడు ఎప్పుడు ఖాళీగా దొరుకుతాడని చూసింది. నేను ఇంకా కూతుర్ని కానీ అమ్మాయిల ఇంట్లో ఉన్నాను కదా, అమ్మయ్య దొరికాడురా బాబు.
వీళ్ళిద్దరు వ్యవహారం ఉండబట్టే అది నువ్వు నీకు విడాకులు చేస్తా ఉన్నది.
నేను ఇక్కడి వరకు వచ్చినంత వరకు కూడా నమ్మలేదు మామయ్య.
పోనీ అది కాదు సార్, పోనీ నా మాట చెప్పేస్తే ఇబ్బంది ఉండదు కదా. నాకు ఇలాగ ఇష్టం లేదన్నా, నేను అమ్మాయిని ఇష్టపడ్డాను, చేసుకుంటున్నాను.
మాకు రిలేషన్ ఉంది, మాకు ఇష్టం లేదు, సెటిల్ చేసుకుంటాం.
నువ్వు నా మీద తప్పు పెట్టడం ఏంటి?
నీది కూడా తప్పే కదమ్మా, నువ్వు కూడా చెప్పాలి కదా. ఆల్రెడీ నీకు ఒక వైఫ్ ఉంది, ఒక పాప ఉంది, నువ్వు క్లియర్ చేసుకో.
నువ్వు ఫస్ట్ క్లియర్ చేసుకో, ఆ తర్వాత ఉన్నావు. అది కక్కుర్తిలో ఉంది.
చెప్పారు కదా వాళ్ళు, అలాగే.
వాళ్ళు చెప్పడం కాదు, నువ్వు చెప్పమ్మా.
దానికి ఒళ్ళంతా కొవ్వు అయి ఉంది మావయ్య, ఒళ్ళంతా కొవ్వు తేలిపోతుంది. ఈడి కొవ్వు ఆడి కొవ్వు సరిపోయింది, ఇద్దరికి మ్యాచ్ మ్యాచ్ అయింది.
ఇప్పుడు నీకు కనీసం మినిమం భయం లేకుండా నువ్వు సంసారం చేస్తున్నావు నువ్వు తనతో.
నువ్వు సంసారం చేస్తున్నావు, నువ్వు మళ్ళీ నా మీద తప్పు ఇచ్చేస్తావేం శివాజీ?
మళ్ళీ అటు నుండి మరి నువ్వు డివర్స్ అవడం తప్పు చేశాడా?
మా
శివ, మీ వాళ్ళని కూడా పిలువు శివ.
వస్తారు, అందరూ వస్తారమ్మా, గాబరపడకు, అందరూ వస్తారు.
నువ్వు ఎందుకు కంగారు అవుతున్నావు?
మీ వాళ్ళు గాబరు ఎందుకు వస్తారు, అందరూ వస్తారు, గాబరు ఎందుకు, అందరూ వస్తారు, అందరూ వచ్చిన తర్వాత తెలుస్తారు ఎందుకు గాబరు.
మీ వాళ్ళేంటి, నీ వాళ్ళేగా. ఇంకా నేను వాళ్ళ వైఫ్ సార్, తనెవరో నాకు తెలియదు సార్.
బట్టలు వేసుకో, బట్టలు వేసుకోండి.
తను బయటకు రావచ్చు, వస్తున్నాడు.
వీడియో తీయచ్చా సార్?
తీసి అన్నీ వచ్చాయి.